Satya Sai శతాబ్ది ఉత్సవాల శోభలో పాలు పంచుకున్నట్టుకు నేను ఈ పాట ఒక పద్యం రాసుకుని స్వామి పాదపద్మాలకి సమర్పించుకుంటున్నాను. సత్యసాయి నామాన వేదముల్ ఇమిడియుండే, సత్యసాయి రూపాన సకల దేవతల్ కొలువు తీరియుండే. సత్యసాయి నామాన వేదముల్ ఇమిడియుండే, సత్యసాయి రూపాన సకల దేవతల్ కొలువు తీరియుండే. అంతు చిక్కని రోగముల్ అంతమొందించుచుండే, ఆది అంతమేలేని అనంతుడేతడని ఇకనైనా ఎరుగరయ్యా. ఆది అంతమేలేని అనంతుడేతడని ఇకనైనా ఎరుగరయ్యా. చిందులు వేసే చిత్రావతిలో చిత్రములెన్నో చేసితివటగా, ఉరకలు వేసే ఆ నదితో ఊసులు ఎన్నో చెప్పితివటగా. చిందులు వేసే చిత్రావతిలో చిత్రములెన్నో చేసితివటగా, ఉరకలు వేసే ఆ నదితో ఊసులు ఎన్నో చెప్పితివటగా. ఉదయ భానుడు ఉదయించగా ముందురెందరో నినుగాంచుటకు. ఓ బాబా మా బాబా సత్యసాయే మా దైవం. పత్రి నుంచి శ్రీపర్తికి వచ్చి మనిషిని మాధవ్ చేయుట కటగా, పత్రి నుంచి శ్రీపర్తికి వచ్చి మనిషిని మాధవ్ చేయుట కొరకే. బాల్యమునందున భక్త బృందముతో రంగని భజనలు సలిపితివటగా, బాల్యమందున భక్త బృందముతో రంగని భజనలు సలిపితివటగా.
కోర్కెలు తీర్చే కొంటె కృష్ణుడే చింతతోపుపై నిలిచితివటగా. అమ్మ కోరికను ఆజ్ఞగనించి తలనున్న గంగను ఇలకు తెచ్చితివి. అమ్మ కోరికను ఆజ్ఞగనించి తలనున్న గంగను ఇలకు తెచ్చితివి. రోగార్తులను దాహార్తులను ఆదుకునే అవతార తత్వం అది ఏ సాయి సుసాకార రూపం. అప్పుడే వచ్చెను నూరో వసంతం అనంతుడైన మన సాయికి. బాబా ఇదే నా హృదయాంజలి, ప్రేమ పుష్పాంజలి, సంగీత సాహిత్య రసరాగ రంజిత ప్రణమాంజలి, కోటి కుసుమాంజలి. ఇదే సంగీత సాహిత్య రసరాగ రంజిత కుసుమాంజలి, కోటి కుసుమాంజలి, కోటి కుసుమాంజలి.